హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో నేను వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా కోడిగుడ్డు బీరకాయతో సూపర్ కాంబినేషన్ రెసిపీ అయితే నేను ఇక్కడ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకోవాలి. 5 తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఉల్లిపాయలు వీలైనంత వరకు సన్నగా తరిగి తీసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కలుపుతూ ఒకసారి అయితే ఫ్రై చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్న అర కేజీ బీరకాయ ముక్కలను అయితే తీసుకోవాలండి. బీరకాయ ముక్కలు ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. బీరకాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికాయి అని అనుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రోట్లో రుబ్బుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ధనియాలు, లవంగాలు, యాలకులు కలిపి మిక్స్ చేసుకున్న మసాలా పౌడర్ని అయితే నేను తీసుకున్నానండి. మసాలా పౌడర్ ఎలాంటి వెజ్ కర్రీలోకైనా వేసుకోవచ్చు, మంచి టేస్టీగా ఉంటుంది. అలానే అంత స్పైసీగా కూడా ఉండదండి. ఈ మసాలా పొడి ఎలా తయారు చేసుకోవాలని ఎవరైనా అనుకుంటే కనుక మన ఛానల్లో వీడియో అయితే ఉందండి, వీడియో చూసి చేసేయండి. అలానే ఉప్పు కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం అనేది 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేను ఇక్కడ. మా కారం అంత స్పైసీగా లేదు కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. మీరు వాడుకునే కారం ఏ విధంగా స్పైసీగా ఉంటుందో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి కారం అయితే చూసి వేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు ఎక్కువ స్పైసీగా తింటారా లేదంటే నార్మల్గా తింటారా దాన్ని బట్టి కూడా చూసుకొని అయితే వేసుకోవాలి కారం. ఈ విధంగా ఒకసారి కలుపుతూ అయితే ఉడికించాలండి. మనం వేసుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బీరకాయకి చక్కగా పట్టేలాగైతే చూసుకోవాలండి. బీరకాయలు కట్ చేసేటప్పుడు మాత్రం ఎక్కువగా పొట్టు అనేది తీయకూడదండి, అక్కడక్కడ పొట్టు ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. బీరకాయలు నేను చెప్పిన విధంగా కట్ చేసుకుంటే తినేటప్పుడు చికెన్ పీసెస్ తిన్నంత టేస్టీగా అయితే అనిపిస్తాయి అన్నమాట. గ్రేవీ కోసం 3 టమాటాలు తీసుకోండి. 3 టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఉడికించండి. టమాటాలు త్వరగా ఉడికిపోతాయి. ఇక్కడ మనకి టమాటాలు చక్కగా ఉడికిపోయి మంచి గ్రేవీ లాగా అయితే కనబడుతుంది కదా. కర్రీ అయితే ఇప్పుడే ప్రిపేర్ అయిపోయిందని అనుకోవద్దు, ఎగ్స్ కూడా ఉన్నాయి కదా. ఎగ్స్తో ఏం చేయాలంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క egg అయితే బ్రేక్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 6 ఎగ్స్ తీసుకున్నానండి, 6 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ బ్రేక్ చేసుకొని కొంచెం వెడం వెడంగా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం గెరిటె పెట్టి అస్సలు కలపకూడదు, మూత పెట్టేసేయాలి వెంటనే. మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు అయితే కుక్ అవనివ్వాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే కుక్ అయితే సరిపోతుంది. 4 భాగాలుగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేయండి అండి. సేమ్ ఇలానే కట్ చేయండి, మరీ ఎక్కువ కదపకూడదు. egg ఉడకలేదు అనుకుంటే ఇంకొక నిమిషం పాటైతే ఉడకనివ్వండి. చివరిగా కొత్తిమీర వేసుకోండి. నేనైతే కర్రీలో ఉప్పు కొంచెమే వేసుకున్నాను కాబట్టి మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా కోడిగుడ్డు బీరకాయతో ఒక కొత్త రెసిపీని అయితే నేర్చుకున్నాం కదా. ఈ రెసిపీకి ఏం పేరు పెడితే బాగుంటుందో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. కోడిగుడ్డు అంటే ఇష్టపడే వాళ్ళకి ఇలా డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.